మన మన రాష్ట్రం నుంచి పారా సిట్టింగ్ వాలీబాల్కి దేశం తరఫున ఆడడానికి సెలెక్ట్ అయ్యారు. అక్టోబర్ నెలలో పద్దెనిమిది నుంచి పన్నెండు నుంచి ప్రారంభం ప్రారంభ ప్రారంభమవబోయే ప్రపంచ ఛాంపియన్షిప్ పోటీలకి మన దేశం తరఫున వీళ్ళిద్దరూ ఆడబోతున్నారు. దానికి పారా వాలీబాల్ అసోసియేషన్ తరఫున వాళ్ళిద్దరికీ కూడా అభినందనలు తెలుపుతూ, మరి దీనికి సహకరించిన పారా వాలీబాల్ అసోసియేషన్కి అలాగే క్రీడాకారులందరికీ కూడా, మా అసోసియేషన్లో ఉన్న క్రీడాకారులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. వీరికి అన్ని విధాలుగా కూడా అసోసియేషన్ అండగా నిలబడి ఈ రోజు వరకు ముందుకు తీసుకొచ్చింది. గతంలో జరిగిన చెన్నైలో సెలక్షన్స్ కానీ, లేకపోతే బెంగళూరులో జరిగిన పోటీల్లో కానీ చాలా అద్భుతంగా ప్రదర్శించారు. ఆంధ్ర జట్టు, మహిళల జట్టు ప్రత్యేకంగా తొలి విజయాన్ని నమోదు చేసుకున్నారు మొన్న. అలాగే ఆంధ్ర రాష్ట్రం ప్రజెంట్ పారా సిట్టింగ్ వాలీబాల్ ఇండియాలో టాప్ ఫోర్త్ ప్లేస్లో నిలబడింది. సో మేము చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం. దీనికోసం ప్రత్యేకంగా మరి రేపు వీళ్ళని Para Olympic Committee of India నుంచి మాకు ప్రత్యేకంగా ఈ ఆర్డర్స్ వచ్చాయి. ఈ ఇద్దరు ప్లేయర్స్ని కూడా మేము పంపిస్తూ ఉన్నాము.